శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట పట్టణానికి వందల ఏళ్లు తాగు, సాగునీరు అందించిన రాజుల చెరువు నేడు ఆక్రమణలకు, కాలుష్య కాటుకు బలైపోతోంది. చెరువును ప్రక్షాళన చేస్తామన్న వైకాపా హామీ మాటలకే పరిమితమైంది. వైకాపా నిర్లక్ష్యం వల్ల చెరువు నిరుపయోగంగా మారిందని స్థానికులు మండిపడుతున్నారు.
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట చెరువు వందల ఏళ్లుగా ప్రజల త్రాగునీటి అవసరాలు తీరుస్తూ వచ్చింది. ఈ ఐదేళ్లలో వైకాపా నిర్లక్ష్యానికి చెరువు బలైపోయింది. సుమారు యాభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువు చుట్టూ ఆక్రమణలు చేసి గట్లపై ఇష్టారాజ్యంగా ఇళ్లు నిర్మించారు. ఇళ్లల్లో ఉండే మురుగుతో పాటు దగ్గరలో ఉండే మార్కెట్ వ్యర్థాలు, ప్లాస్టిక్ కవర్లు అన్నీ చెరువులోకి చేరుతున్నాయి. తాగునీటి అవసరాలు తీర్చిన ఈ చెరువు దుర్గంధభరితంగా దర్శనమిస్తోంది.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ నర్సంపేట టౌన్ నడిబొడ్డున ఉన్న రాజుల చెరువు కనుక దానికి పది లక్ష పది కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నాను అనేసి హామీ ఇవ్వడం జరిగింది. హామీ అయితే నీటిలోనే రాతల కింద మిగిలిపోయి ఈరోజు కూడా ఒక పిడికిడి మట్టి కూడా తీసివేసిన పరిస్థితి లేదు. అక్కడ ఉన్న చుట్టూ ఉన్న ప్రజలు, ప్రజానీకం చాలా ఇబ్బందులతో ఉన్నారు. అది ఏదంటే ఏదైతే ఈ టాయిలెట్స్ వేస్ట్ వాటర్ అంతా కూడా అందులోకి వెళ్ళిపోయి దోమలు ఉత్పత్తి అయ్యి దాని ద్వారా టీ టీబీ, కలరా అవన్నీ కూడా జబ్బులు వచ్చే ప్రయ సందర్భం కూడా ఉంది.
ఈ చెరువును చూసుకున్నట్లయితే ఒకప్పుడు ఇక్కడ నుంచి నీళ్ళు తీసుకెళ్ళి తాగేవారు. అంతేకాకుండా నా పూర్తిగా నరసన్నపేట అంతటికి కూడాను ఇదే ముఖ్యమైన మెయిన్ చెరువు అనమాట ఇది. అంతేకాకుండా ఒక పురాతనమైన చెరువు, అలాంటిది దీన్ని పూర్తిగా పనికి రాకుండా చేస్తారు. అప్పుడు ఇదంతా కూడాను ఈ గట్టు చుట్టుపక్కల కూడా చూశారు కదా, ఇదంతా కూడాను నీట్గా చేసి బాగా చేసి అంతా కూడాను క్లీన్ చేశారనమాట. ఎప్పుడైతే గవర్నమెంట్ మారిపోయిందో అప్పటి నుంచి దీన్ని ఇంకా అలాగే వదిలేశారు.
చెరువు ఎంత బాగుండేది, రాజుల చెరువు అనేది రాజుల చెరువులా లేదు. చెరువు నీరు మొత్తం మురుగు నీరే. ఆ మురుగు నీరు వల్ల జబ్బులు కూడా ఇక్కడ వచ్చేస్తాయి పక్కన వాళ్ళకి. పూర్తిగా ఏటికి పనికి రావట్లేదు నీళ్ళు.
రాజుల చెరువు అభివృద్ధి కోసం తెదేపా ప్రభుత్వం నీరు చెట్టు పథకం కింద యాభై లక్షల రూపాయలు విడుదల చేసింది. సగం వరకు అభివృద్ధి పనులు జరిగాయి. తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం చెరువును పట్టించుకోకపోవడంతో అధ్వాన స్థితికి చేరింది.
చెరువులు వలన కనీసం మంచినీటి అందుతుందనే ఆశతో ప్రజలు ఎదురు చూస్తుంటే కనీసం వాటిని అభివృద్ధి కూడా నోచుకోలేని పరిస్థితిలో ఈరోజు ఈ శాసనసభ్యులు ఉన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న అనేక చెరువులు కబ్జాలకు గురవుతున్నాయి. కనీసం ఒక్క రోజు అంటే ఒక్కరోజు ఈ శాసనసభ్యుడు దానికోసం మాట్లాడే పరిస్థితి లేదు.
ఎంతో ఘన చరిత్ర కలిగిన నరసన్నపేట రాజుల చెరువు ఒక పక్క ఆక్రమణలు, మరో పక్క ప్లాస్టిక్ వ్యర్థాలతో కుచించుకుపోతుంది. అయితే గతంలో ఈ చెరువు పునర్నిర్మిస్తానంటూ ఇచ్చిన హామీని నిలబెట్టుకుని త్వరితగతిన తమ సమస్యకు పరిష్కారం చూపాలంటూ నరసన్నపేట గ్రామస్తులైతే విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, శ్రీకాకుళం నుంచి.